కొప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగ సుబ్బారెడ్డి గారు జంగంపల్లి గ్రామం కమలాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. ఆహా ఆహా.
జూమ్ తగ్గి జూమ్ దాతేంది దానికి.
తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలా. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల శివరామిరెడ్డి గారు పీచర్లపల్లి గ్రామ సింహాద్రిపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో పదవ జత హేవే హేవే కాంపిటీషన్ జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చోటపల్లి గ్రామ ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదు. ఆహా కేక కేక.
పక్కరా పక్కరాను.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత. మొదటి బహుమతిగా లక్ష ఇరవై వేల రూపాయలు వైఎస్ అవినాష్ రెడ్డి గారు, రెండో బహుమతిగా లక్ష రూపాయలు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు, మూడో బహుమతి ఎనభై వేల రూపాయలు దేవిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, నాలుగో బహుమతి అరవై వేల రూపాయలు రాచమల్లు రామకృష్ణారెడ్డి బలపనూరు వారు, ఐదో బహుమతి యాభై వేల రూపాయలు పల్లెటి హరినాథ్ రెడ్డి గారు, ఆరో బహుమతి నలభై వేల రూపాయలు వెలుగోటి బాబురెడ్డి గారు, ఏడో బహుమతి ముప్పై వేల రూపాయలు చల్లా మహేశ్వర రెడ్డి గౌరవ సర్పంచ్, ఎనిమిదో బహుమతి ఇరవై వేల రూపాయలు మన్నెల హరి గారు అగ్గేవానిపల్లి గ్రామ వాస్తవ్యులు, తొమ్మిదో బహుమతి పదివేల రూపాయలు కొమ్మ శివసుమన్ రెడ్డి శివశాలిన్ రెడ్డి వారు. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి వెలుగోటి చంద్రశేఖర్ రెడ్డి బలపనూరు వారు యాభై ఒక్క వేల నూట పదహారు రూపాయలు, రెడ్డి గారి రవిరెడ్డి గారు బలపనూరు వారు ముప్పై వేల రూపాయలు, రామగిరి జనార్దన్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు, హిమకుంట్ల కిషోర్ రెడ్డి గారు పదివేల రూపాయలు, ద్వారకానాథ్ రెడ్డి చవ్వారిపల్లి వారు పదివేల రూపాయల యొక్క కార్యక్రమానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి midhun Ongole Bulls అధినేత నాయకుడు మహేశ్వర్ రెడ్డి గారికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి సౌండ్ సిస్టమ్ అందిస్తున్నటువంటి పెద్ద కమ్మగిరి బుగ్గవారికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి మరియు గౌరవ సర్పంచ్ అయినటువంటి చల్లా మహేశ్వర్ రెడ్డి గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి కొలిచిన వారికి కొంగు బంగారమై వెలిసినటువంటి ఆదిశక్తి మహాశక్తి శక్తి స్వరూపమైనటువంటి కోరిన వారికి కోరికలు తీరుస్తున్న మహాతల్లి మహాశక్తి అయినటువంటి శ్రీ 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 అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పాడి పంటలతో నిండుగా ఉండి ప్రతి సంవత్సరం కూడా దాతలు ఇదే విధంగా ముందు ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు కూడా అవకాశం ఇచ్చినటువంటి కటిగిరెడ్డి అశోక్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. అదేవిధంగా ఈ యొక్క రైతు సంబరాలకు ఆ యొక్క రాతిథులను కూడా శాశ్వత విరాళం ఇచ్చినటువంటి దాత కత్తి పుల్లారెడ్డి గారు ఆ యొక్క రాతిథులన్నీ కూడా శాశ్వత విరాళం ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నంద్యాల శివరామిరెడ్డి గారు, బీచర్లపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలని ఆలస్యం చేయకూడదు, రెడీగా ఉండాలా? జనాలు సైడ్కి వెళ్ళండి అక్కడ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత. ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క రైతు సంబరాలకు మొట్టమొదటి బహుమతిగా అడిగిన తక్షణమే విరాళాలు సహకరించినటువంటి దాతలు మొదటి బహుమతిగా లక్ష ఇరవై వేల రూపాయలు వైఎస్ అవినాష్ రెడ్డి గారు, రెండో బహుమతి లక్ష రూపాయలు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు, మూడో బహుమతి ఎనభై వేల రూపాయలు దేవిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, నాలుగో బహుమతి అరవై వేల రూపాయలు రాచమల్లు రామకృష్ణారెడ్డి బలపనూరు వారు, ఐదో బహుమతి యాభై వేల రూపాయలు పల్లెటి హరినాథ్ రెడ్డి గారు, ఆరో బహుమతి నలభై వేల రూపాయలు వెలుగోటి బాబురెడ్డి గారు, ఏడో బహుమతి ముప్పై వేల రూపాయలు చల్లా మహేశ్వర్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్, ఎనిమిదో బహుమతి ఇరవై వేల రూపాయలు మన్నెల హరి అంకివానిపల్లి వారు, ఎనిమిదో బహుమతి ఇరవై వేల రూపాయలు మన్నెల హరి అంకివానిపల్లి వారు, తొమ్మిదో బహుమతి పదివేల రూపాయలు కొమ్మ శివసుమన్ రెడ్డి శివస్టాలిన్ రెడ్డి గారు. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఖర్చుల నిమిత్తం విరాళాలు ఇచ్చినటువంటి దాతలు వెలుగోటి చంద్రశేఖర్ రెడ్డి గారు యాభై ఒక్క వేల నూట పదహారు రూపాయలు, రెడ్డి గారి రవిరెడ్డి గారు ముప్పై వేల రూపాయలు బలపనారు వాస్తవ్యులిద్దరు కూడా, రామగిరి జనార్దన్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు, హిమకుంట్ల కిషోర్ రెడ్డి గారు పదివేల రూపాయలు, ద్వారకానాథ్ రెడ్డి చవారిపల్లి వారు పదివేల రూపాయల యొక్క కార్యక్రమానికి సహకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి కటికిరెడ్డి అశోక్ రెడ్డి గారి తరఫున, గౌరవ సర్పంచ్ అయినటువంటి చల్లా మహేశ్వర రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. వారికి వారి కుటుంబానికి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండుగా ఉండి ప్రతి సంవత్సరం కూడా దాతలు ఇదే విధంగా ముందు ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఆహా ఆహా
ఒకదానే వెళ్ళాలి వెళ్ళాలి శివుగా అప్లోడ్ చేస్తావా శివుగా లైవ్ లేదని లైవ్ లేదు, ఎందుకుండదు? అన్నిళ్ళు పిలిచారని పిలిస్తే మా మండలం అది. ఇప్పుడు మా పిల్లవారి మండలంలో నేను గమ్మున లేను, మైకులు యాంకరింగ్ కాకుంటే ఏ మండలం అంటారా పెద్ద?
ఆహా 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 తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలన్నా. చిర్లపల్లి గ్రామం సింహాద్రిపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా
మందంగా మాట్లాడుతున్నావే.
తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలన్నా. ఆలస్యం చేయకూడదు. కాడి వదలకముందే కాడి సిద్ధంగా రావాలా.
పదవ జతకు రెడీగా ఉండాలి. హెవీ కాంపిటీషన్ జతని లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాతల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చోటపల్లి గ్రామ ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలా. ఆలస్యం చేయకూడదని. ఆహా, ఆహా. కేఠ, కేఠ, ఆ, ఆ, ఆ. ఆహా, ఆహా. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయండి. ఆరవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. కరదిప్పి కొట్టదన జాగ్రత్త. రావణ తొందరగా తొమ్మిదో నంబర్, ఆలస్యం చేయకూడదు. జత బయలుదేరి రావాలా. ఆహా ఆహా కేక. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఏమన్నా తొమ్మిదవ జత వారు వస్తున్నారు లేదన్నా? నంద్యాల శివరామిరెడ్డి గారు బీచర్లపల్లి వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయకూడదు. కాడి వదలక ముందే కాడి రెడీగా ఉండాలా. ఇంకా అవకాశం అంటే కాడి కూడా కట్టుకోవాలన్నా తొందరగా అయిపోతాం. ఆహా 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 కేకా కేకా. సమయం ఒక్క నిమిషం. ఆహా ఆహా ఆహా. యాభై సెకండ్లు. ట్రాక్టర్ రానా, కాయ రెడీ కావాలా? ట్రాక్టర్ బయలుదేరాలా? నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు లాగాల. ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, ఇరవై ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు లాగాల. ఏయ్ పది సెకండ్లు, ఐదు సెకండ్లు. టేబుల్.